హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి బీరకాయ పప్పు చేసి చూపిస్తాను చూడండి. బీరకాయ పప్పు కోసము బీరకాయ ఒక టీ బీరకాయ, టమాటాలు, చింతపండు, ఆనియన్, మెంతం కూర, తర్వాత వచ్చేసి టమాటాలు, ఇవన్నీ శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కందిబ్యాళ్ళు కూడా శుభ్రంగా కడిగి ఇందులోనే ఇంకా కట్ చేసుకున్న అన్నీ వన్ బై వన్ బై నేను చూపిస్తాను చూడండి, అలాగ వేయండి. కందిబ్యాళ్ళు శుభ్రంగా కడిగినాను, ఒక గ్లాస్ నీళ్ళు పోసాను. ఇప్పుడైతే టమాటాలు, తర్వాత వచ్చేసి ఇంకా కట్ చేసుకున్న అన్ని కూరగాయలు వేసేసుకోండి ఇందులోనే. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? ఆనియన్ కంపల్సరీ వేసుకోండి. సన్నగా కట్ చేసిన చిన్న ఆనియన్ ముక్క అయినా చాలు, ఎక్కువ వేయొద్దండి, పప్పు తీయగా అవుతుంది. పచ్చి కరివేపాకు కూడా కంపల్సరీ వేసుకోండి, ఇంకా కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి. ఇదిగోండి మెంతం కూర వేసేస్తున్నాను. మెంతం కూర బాగా శుభ్రంగా కడగండి, రెండు మూడు నీళ్ళు మార్చి, ఎందుకంటే అందులో చాలా ఉసిక మట్టి ఉంటుంది కాబట్టి. ఇంకా పసుపు వేసి మూత పెట్టి ఇంకా త్రీ ఫోర్ విజిల్స్ పెట్టండి చాలు. త్రీ విజిల్స్కే చాలా మెదిగిపోతుంది, లేదు అంటే ఫోర్ విజిల్ పెట్టండి ఇంకంతే. పప్పు అయితే చాలా బాగా రుచిగా ఉంటుంది బీరకాయ పప్పు. ఇది మా అమ్మ చేసేది, మా అమ్మ నేర్పించిన బీరకాయ పప్పు అన్నమాట. పప్పులో బీరకాయ, మెంతం కూర, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పచ్చి కరివేపాకు, మెంతిమాకు కంపల్సరీ వేసి పప్పు అయితే చాలా బాగా చేసేది. చింతపండు కూడా వేసుకోండి తగినంత. ఇదిగోండి పప్పు అయితే ఇదిగోండి ఇలాగ త్రీ ఫోర్ విజిల్స్ పెట్టేశాను, బాగా మెదిగిపోయింది. ఇంకా తగినంత ఉప్పు వేసి రామండి, ఇంకా తాలింపు వేసుకోండి. ఇంకంతే, పప్పు అయితే సూపర్ సూపర్ ఉంది. మా అమ్మ నేర్పిన బీరకాయ పప్పు అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి పిల్లలకి నీళ్ళు వేడి చేసి చల్లార్చిన నీళ్ళు తాపండి. జలుబు దగ్గు రాకుండా పిల్లల్ని రక్షించవచ్చు అన్నమాట. చల్ల నీళ్ళు డైరెక్ట్గా తాపకుండా నీళ్ళు బాగా వేడి చేసి చల్లార్చిన నీళ్ళు చిన్నపిల్లలకి తాపండి, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే. సరే అండి, ఇదిగోండి ఇప్పుడైతే వేడి వేడి అన్నము, మా అమ్మ నేర్పిన బీరకాయ పప్పు, తర్వాత వచ్చేసి ఆవకాయతో కడుపు నిండా అన్నం తినేసాను. మీరు కూడా చేసుకొని తిని కమెంట్స్లో రాయండి ఎలా ఉంది పప్పు అనేది. ఓకే అండి, బాయ్, సబ్స్క్రైబ్.
ఇంకా చిన్నపిల్లలకి డైలీ నైట్ పడుకునే ముందు బ్రష్ చేయి చేయించే అలవాటు నేర్పండి. వాళ్ళకి చిన్నప్పటి నుంచే నైట్ పడుకునేటప్పుడు కంపల్సరీగా బ్రష్ చేసి పడుకో అని చెప్పి అలవాటు చేయండి. ఓకే, ఇంకా ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్. పప్పు అయితే చాలా బాగా కుదిరింది.